రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో nagulachavithi ఎప్పుడు వస్తుంది, puttalo palu pose సమయం ఏమిటి మరియు పూజా ముహూర్త సమయాలు ఏమిటి, అలాగే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితిగా జరుపుకుంటాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో nagulachavithi అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు శనివారం రోజున వస్తుంది. ముహూర్త సమయం అక్టోబర్ ఇరవై ఐదవ తారీఖు తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై నిమిషాలకు మొదలయ్యి ఇరవై ఆరవ తారీఖు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి ముగుస్తుంది. పూజా సమయాలు ఇరవై ఐదవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మొదలై పది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. puttalo palu పోయుటకు శుభముహూర్తము ఉదయం ఏడున్నర నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు శుభప్రదమైన ముహూర్తం ఉంది. nagulachavithi యొక్క విశిష్టత: ఈరోజు ఎవరైతే nagulachavithi రోజు పుట్టకి పాలు పోసి పూజ చేస్తారో వారికి సర్వ రోగాలు కూడా తొలగిపోతాయి. అలాగే సంతానం లేని దంపతులు ఈరోజు చవితి నాడు పుట్టకి పాలు పోస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. nagulachavithi రోజు నాగదోషము, రాహుకేతుల దోషం ఉన్నవారు ఈరోజు నాగదేవతను పూజిస్తే దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ nagulachavithi నాడు నాగదేవతని ఎలా పూజించాలి, పూజ చేయడం వలన మనకు కలిగే ఫలితాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామందికి నాగదోషం, సర్పదోషం అనేవి ఉంటాయి. అవి ఎలా ఏర్పడతాయి అంటే, మనం నాగులను చంపడం వలన, సర్పాలను చంపడం వలన నాగదోషం, సర్పదోషం అనేవి ఏర్పడతాయి. తెలుసో తెలియకో నాగులను, సర్పాలను చంపడం వలన మనకు ఈ దోషాలనేవి ఏర్పడతాయి. మనం ఈ జన్మలోనే కాదు, పోయిన జన్మలో వాటిని చంపినా కూడా ఆ దోషాలనేవి మనకి కలుగుతాయి. మనమే కాదండి, మన పూర్వీకులు సర్పాలను చంపినా మనకు సర్పదోషం అనేది ఉంటుంది. ఈ దోషాలన్నీ తొలగిపోవడం కోసమే మనం nagulachavithi పూజనైతే చేస్తాము. ఈ nagulachavithi నాడు నాగరాజును పూజించడం వలన నాగులకు సంబంధించి ఎలాంటి దోషాలైనా సరే పూర్తిగా తొలగిపోతాయి. కొంతమందికి ఎంత ప్రయత్నించినా సరే పెళ్లి కాదు. అలాంటి వారికి సర్పదోషం ఉందని చెప్పవచ్చు. అలాగే సర్పదోషం ఉండడం వలన సంతానం కూడా కలగదు. సర్పదోషం ఉన్నవారికి చర్మ సంబంధమైన వ్యాధులు కూడా తరచుగా వస్తుంటాయి. అలాగే కలలో కూడా తరచూ నాగుపాములు కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి వారికి సర్పదోషం ఉందని చెప్పవచ్చు.
పూజకి అవసరమైనవి ఏమిటంటే పసుపు, కుంకుమ, గంధము, ఆవు పాలు, నెయ్యి, అగరవత్తులు, పువ్వులు మరియు నైవేద్యానికి సంబంధించిన నువ్వుల ఉండలను మరియు వడపప్పు, పానకం సిద్ధం చేసుకోవాలి. నువ్వుల ఉండలు ఎలా సిద్ధం చేసుకోవాలి అంటే నువ్వులు బెల్లం కలిపి ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పూజ ప్రారంభించే ముందు గణేశుడికి ప్రార్థించుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇంతకీ పూజ దేనికి చేయాలి అంటే మన ఇంట్లో నాగపడిగ ఉంటే దానికే మనం పూజ చేసుకోవాలి. మనం రోజు పంచోపచార పూజ ఎలా చేసుకుంటామో ఈ నాగపడిగకు కూడా అదే విధంగా పూజ చేసుకోవాలి. ముందుగా ఆవు నేతితో దీపారాధన చేసి ఆవు పాలతో ఈ నాగపడిగకు అభిషేకం చేసుకోవాలి. ధూపం వేసి నైవేద్యం సమర్పించాలి. అలాగే అర్చన పూలతో అర్చన చేసుకోవాలి. ముఖ్యంగా పూజలో చేయాల్సింది నాగకవచం. దీనిని తప్పకుండా చదువుకోవాలి. ఈ నాగకవచం చదవడం వలన సమస్త నాగదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతేనండి. ఇలా మీరు ఇంట్లోనే సింపుల్గా పూజ చేసుకోవచ్చు. లేదు అంటే గుడికి వెళ్ళి అక్కడ జంట నాగుల విగ్రహం ఉంటుంది కదండి, దానికి కూడా మీరు ఇదే విధంగా పూజనైతే చేయవచ్చు. జంట నాగులకి ముందుగా ఆవు పాలతో అభిషేకం చేసి తర్వాత నీటితో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ రాసి నేతి దీపాన్ని అక్కడ వెలిగించండి. ధూపం వేసి పూలతో అర్చించి నువ్వుల ఉండలను నైవేద్యంగా సమర్పించి నాగ కవచం చదువుకొని నమస్కారం చేసుకుంటే పూజ పూర్తవుతుంది. గుడికి వెళ్ళడం కుదరని వారు అలాగే ఇంట్లో పూజ చేసుకోవడానికి మా ఇంట్లో నాగపడిగ కూడా లేదు, అలాంటప్పుడు మేము ఎలా పూజ చేసుకోవాలి అని అనుకునే వారికి నేను ఇంకో విధానం చెబుతాను. ఆ విధంగా మీరు పూజనైతే చేసుకోవచ్చు. బియ్యం పిండిని తీసుకొని దానితో నాగపడిగను తయారు చేసుకొని దానికి నేను చెప్పిన విధంగానే పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ పిండి పడగను నీటిలో కలిపేసి ఎవరు తొక్కని చోట మొక్కల్లో పోసేయండి. ఎవరెవరు ఈ పూజను చేయవచ్చు అంటే ఏటి సూతకంలో ఉన్నవారు కూడా ఈ పూజను చేయవచ్చు. అలాగే గర్భిణీలు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అంటే ఐదు నెలల లోపు గర్భం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ పూజ చేసుకోవాలి. ఐదు నెలలు దాటిన వారు పూజ చేయకూడదు. మరియు పూర్వ సువాసినులు కూడా ఈ నాగుల చవితి పూజను చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో గనక మీకు నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.